హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బెల్లం అయితే సింపుల్గా ఎలా కోరుకోవచ్చు అన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మనకి ఎంత రాయి లాంటి బెల్లమైనా చాలా సింపుల్గా అయితే ఈ టిప్ పాటిస్తే ఈజీగా ఇలా కోరుకుని పక్కన పెట్టుకోవచ్చు. ముందుగా నేనైతే ఇలా 1 కేజీ బెల్లం కుందిని చూపిస్తున్నాను కదండి. ఇది చాలా గట్టిగా ఉంటుంది. మీరు కోరుకోవడానికి అయితే మనకు చాలా టైం పడుతుంది, చాలా కష్టపడాలి కదా. చాలా సింపుల్గా అయితే ఇప్పుడు మనం దీన్ని కోరుకుని చూపిద్దాం. అది ఎలాగో చూపిస్తున్నాను చూడండి. ఒక కుక్కర్ కానీ లేదంటే ఒక ఖాళీగా ఉన్న గిన్నె అయినా ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా రాక్ సాల్ట్ అయితే తీసుకున్నాను. దీని ప్లేస్లో ఉత్తి సాల్ట్ కూడా తీసుకోవచ్చు. కుక్కర్లో అడుగునైతే ఇలా సాల్ట్ వేసుకుని, సాల్ట్ కానీ ఉప్పు కళ్ళు కానీ ఏదైనా వేసుకుని కుక్కర్ ప్లేస్లో ఏ గిన్నె అయినా తీసుకోవచ్చండి. మనకి బెల్లంకి సరిపడా గిన్నె తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఆ సాల్ట్ కానీ ఉప్పు కళ్ళు కానీ వేసుకుని ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్ మీద మళ్ళీ ఇలా ఇంకో ప్లేట్ పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ని అయితే బోర్లించి ఇంకో ప్లేట్ని అయితే ఇలా బెల్లానికి అయితే పెట్టుకోండి. అలా బెల్లం పెట్టేసుకుని పైన ఇలా ప్లేట్ అయితే మూత పెట్టుకోండి. మీరు కుక్కర్ మూత పెట్టవలసిన అవసరం లేదండి. ఇలా ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది. కుక్కర్ మూత అయితే పెట్టనవసరం లేదండి. ఇలా ప్లేట్ అయితే బోర్లించుకోండి సరిపోతుంది. 3 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. 3 మినిట్స్ తర్వాత తీస్తే ఇలా మనకి బెల్లం అయితే కొంచెం వేడిగా ఉంటుంది. మెల్లగా బెల్లం అయితే తీసుకుని ఇలా చాక్తో చాలా సింపుల్గా అయితే కోరుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకుని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 3 మినిట్స్ తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయితే బెల్లం కట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ. ఇలా బెల్లం పొడి అయితే చాలా సింపుల్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఇది కొంచెం ఫ్యాన్ గాలికి పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట పెట్టుకున్నా పర్వాలేదు, మనం ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకోవడమే. ఫెస్టివల్ టైంలో గట్టా చాలా సింపుల్గా అయితే మనం ఇలా కోరేసుకుని పక్కన పెట్టుకుంటే ఈజీగా తీసుకుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంటే బెల్లం పొడి చేసుకోవడం చాలా కష్టం కదా, ఇలా ఈజీగా అయితే రెడీ చేసుకోండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు ఏమైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.